హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో యాక్చువల్గా ఈ వీడియో మీకు నిన్న రావాల్సింది. నిన్న కిడ్స్ కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయలేదు. నేను కూడా వీడియో తీయలేదండి. వాళ్ళకి బాగాలేకపోతే మనకి ప్రశాంతంగా ఉండదు కదా. సో ఇది రాఖీ స్పెషల్ వీడియో అండి. బట్ ఒకరోజు డిలేగా డిలేగా నేనైతే పెడుతున్నాను. యాక్చువల్లీ ఈ ఇప్పుడు నేను కట్టుకున్న sarees వచ్చేసి ఇది మొత్తం కూడా మనకి పట్టు వస్తుందండి. దీనిపైన వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ మ్యాంగో లేస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కట్ వర్క్ బోర్డర్. అందులో వచ్చేసి ఇప్పుడు మీకు బయట దొరుకుతున్నవి చాలా చిన్న సైజులో ఉంటాయి బోర్డర్స్. సో ఇక్కడ నా దగ్గర వచ్చేసి ఏంటి అంటే బాగా పెద్ద బోర్డర్స్ అయితే ఉంటాయి. ఇంకా అందులో బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉంటుందంటే, సో బ్లౌజ్ వర్క్ చూడండి చాలా బాగుంటుంది. ఈ చీర మీదకి వచ్చిన బ్లౌజ్ అనమాట. నేను ఏదో ఇది ఉంది కాబట్టి నేను వేసేసుకున్నానండి అంతే. సో యాక్చువల్గా ఈ sarees five thousand six thousand అలా ఉంటాయండి. నేను రాఖీ స్పెషల్ కింద మీకు జస్ట్ టూ కేకి ఇద్దామని చెప్పి నిన్న పెడదాం అనుకున్న ఈ వీడియో, బట్ నిన్న అయితే నాకు కుదరలేదండి. సో అందుకు ఈ రోజు అయితే పెడుతున్న. కలెక్షన్ మొత్తం చాలా ఉందండి. ఇది మొత్తం ఉంది, ఇక్కడ బస్తాలో ఉంది. సో చాలా ఉంది, నచ్చితే మాత్రం తీసుకోవచ్చండి. చాలా కలెక్షన్ ఉందన్నమాట. మనకి మన బిజినెస్ అంతా చాలా మంచిగా రన్ అవుతుంది. సో కావాల్సిన వాళ్ళు లేట్ చేయకుండా మన దగ్గర ఫాస్ట్గా స్టాక్ అయిపోతుందండి. చాలా కలెక్షన్ ఉంది. రెండు మూడు రకాల మోడల్స్ కూడా ఉన్నాయి. సో ఆ మోడల్స్ అన్ని మీకు షేర్ చేస్తా, one by one one by one share చేస్తాను. ఓ తల్లి, so one by one one by one share చేస్తాను. నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి నెంబర్కి మీరు వాట్సాప్ చేసి సరిపోతుందండి. ఫోన్స్ నేను ఎత్తనండి, దయచేసి ఫోన్స్ అసలు చేయకండి. ఎందుకంటే ఏదైనా ఉంటే వాయిస్ మెసేజ్ చేయండి. చాలా మంది చేస్తారు కదండి, మనతో చాలా మంది మాట్లాడాలి, చీరల గురించి తెలుసుకోవాలనుకుంటారు. బట్ నేను పూర్తిగా డీటెయిల్గా వీడియోలో షేర్ చేస్తాను. అందరు ఫోన్లు ఎత్తి మాట్లాడేసరికి టైం అయిపోతుంది అనమాట. సో రిప్లైలు ఇవ్వడం లేట్ అయిపోతుంది. సో అందుకు నేను చెప్పేది ఏంటి అంటే, మీరు దయచేసి ఫోన్, మీరు చీరలు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఫోన్లు చేయకండి. ఫోన్లు కాకుండా మీరు జస్ట్ ఉన్నాను చూపిద్దాం. మీరు జస్ట్ నాకు వాయిస్ మెసేజ్ కానీ స్క్రీన్ షాట్ కానీ పెడితే సరిపోతుందండి. చీర మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఫైవ్ థౌజండ్ సిక్స్ కే విలువైన చీర మీకు జస్ట్ టూ కేకే ఇస్తున్నా. అందులో ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే తీసుకోండి, ఓకేనా? ఇక్కడ కొంచెం లైటింగ్ డిమ్ ఉన్నట్టు అనిపిస్తుందండి నాకు. సో అందుకే నా చీర అంత బాగా కనిపించట్లేదేమో అనుకుంటున్నా. ఎంత బాగుందంటే, ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే మీకు ఎవ్వరు ఇవ్వరండి. అందులో దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ హిప్ బెల్ట్ ఉందా, మీకు చూపిస్తాను నేను. హిప్ బెల్ట్ కూడా వస్తుంది. చీరలో చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. పెద్ద బ్లౌజ్ వచ్చిందండి, మామూలుగా కాదు. బ్లౌజ్ నిండా హెవీ వర్క్ అనమాట. మీకు మొత్తం అంతా చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ నిండా ఒక మంచి, ఇంత మీకు హెవీ వర్క్ బ్లౌజ్ ఎవ్వరు ఇవ్వరండి ఆ రేట్లో. సో ఒకసారి చూడండి, హెవీ వర్క్ బ్లౌజు.
నేను చూపించేవన్నీ కూడా హెవీ వర్క్లే ఉంటాయండి. సో మీరు చూడండి, చూసుకోండి ఒకసారి, ఓకేనా? చూసుకొని మీకు నచ్చినట్లయితే నాకు స్క్రీన్ షాట్ పెట్టేయండి. క్లాత్ గుచ్చుకోవడం కానీ అలా ఏం లేదండి. సో దీని మీద వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, ఈ విధంగా హెవీగా వచ్చేసింది చూసారా, చాలా హెవీగా ఉందండి. మీకు నెక్ కూడా వచ్చేసి చూపిస్తాను నేను, ఉన్నానా? సో ఈ విధంగా నెక్ వచ్చేస్తుంది, రెండు నెక్కులకి ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ కూడా వచ్చేసారు. సో ఈ క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందంటే చాలా బాగుంది. సో నచ్చింది చూడండి. సో దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. మీకు జస్ట్ నేను ఇట్లా పెట్టే షేర్ చేస్తానండి, ఎందుకంటే మనం మళ్ళీ ఓపెన్ చేస్తే మీకు అంత ఐడియా ఉండదు అనమాట. సో అందుకే నేను ఇట్లా పెట్టి షేర్ చేస్తున్నాను. సో దీంట్లో మీకు బాగా కనిపిస్తుంది చూడండి, ఓకేనా? సో దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ షేర్ చేస్తున్నాను. సో ఇదిగోండి. ఓకే నాన్న నువ్వు కూర్చో. సో మీకు ఇలా ఉంటుంది హిప్ బెల్ట్. నెక్స్ట్ వచ్చేసి శారీ. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ అంటారు కదా. సో నావీ బ్లూ కలర్ మీకు ఇట్లా పెట్టి షేర్ చేస్తాం. మీకు ఇట్లానే ప్యాకింగ్ అయితే వస్తుంది, క్లియర్గా కనిపిస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది నేరేడి కలర్ అంటారు చూసారా. సో నేరేడి కలర్ అనమాట. మీకు నేను కొంచెం దగ్గరకి కూడా తీసుకొచ్చి చూపిస్తాను, మీకు అప్పుడు ఒక ఐడియా వస్తుంది. లేకపోతే నాకు మాకు సరిగ్గా కనిపించలేదు అంటారు. ఇవన్నీ చాలా కలెక్షన్ ఉందండి. మొత్తం అంతా ఓపెన్ చేసి చూపించాలంటే మన వీడియో అసలు సరిపోదు అనమాట. సో జస్ట్ నేను జస్ట్ ఇలా ఇలా షేర్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, తీసుకోండి ఓకేనా. చాలా బాగుంది, బ్లౌజ్ మీద హెవీ వర్క్ ఉందండి. సో దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను నేను ఈ డిజైన్. సో ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ పింక్ ఆ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇదిగోండి బ్యాక్ సైడ్ మీకు కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ వచ్చేసింది, purple colour blouse. So two thousand free shipping. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి, వీడియో మొత్తం చూసుకొని తీసుకోండి, లేకపోతేనా మీకు సరిగ్గా అర్థం కాదనమాట నేనేం చెప్తున్నాను ఏంటి అని చెప్పి. So A P Telangana free shipping ఉంటుందండి. మెట్రో సిటీస్ అంటే మీకు చెన్నై, బెంగళూరు ఇలాంటి వాటిల్లో మాత్రం కంపల్సరీగా షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుందండి. సో ఇదిగోండి ఇది ఒక కలర్, దీనికి ఒక మంచి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో అందరి ఫేవరెట్ కలర్ ఇది, చాలా బాగుంది నిజంగా. పింక్ పింక్కి వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది లేస్. సో నేను one by one one by one share చేస్తాను, చూసుకోండి ఓకేనా.
ఓ తల్లి, ఓ తల్లి, అల్లరి చేయకే. సో నేను కట్టుకున్న గ్రీన్ సేమ్ నేను కట్టుకు ఆహా, నేను కట్టుకున్నది కాదు, ఇది బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో నేను one by one one by one share చేస్తాను కాబట్టి మీరు చూసుకొని తీసుకోండి. ఇదిగోండి, చాలా బాగుంది. ఇది నేను వేసుకున్న డిజైన్ లాంటిది. సో మనకి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. సో జస్ట్ నేను కొంచెం మీకు ఒక ఐడియా గురించి చెప్తున్నాను అంతే, అన్నీ ఓపెన్ చేయడం అంటే కష్టం కదా. ఇదిగోండి బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శారీ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో చీర నిండా హెవీ వర్క్ అండి, హెవీ హెవీగా ఉందన్నమాట శారీ మొత్తం, చాలా బాగుంది. సో మనకి దీంట్లో ఉన్న కలర్స్ షేర్ చేస్తున్నా. ఇదిగోండి, జస్ట్ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. బయట మీకు ఈ రేటుకి దొరకవు, రాను కూడా రావన్నమాట. సో నా దగ్గర మాత్రమే వస్తాయి, అందుకే నా దగ్గర అసలు మిగలవండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయన్నమాట. సో ఇదిగోండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. నాన్న సౌండ్ చేయి. రెండు వేలు free shipping. Give me give me give me thank you. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక రకమైన రాణి పింక్ అంటారు కదా, సో రాణి పింక్ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. Give me. So ఇది వచ్చేసి పర్పుల్ కలర్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి, అల్లరి చేయకు నాన్న, అల్లరి చేయకు. సో రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఒక రకమైన గ్రీన్ గ్రీన్ వస్తుంది. ఇది కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒక ఐడియా గురించి అంతే, అంటే ఈ కలర్ కవర్లో ఉంటే అర్థం కాదు. ఇదిగోండి. షో అల్లరి చేయకూడదు, వీడియో తీస్తున్నాను, అల్లరి చేయకమ్మా బంగారు తల్లి. సో ఇదిగోండి, చాలా బాగుంది. బట్ అంటే గోల్డెన్ షేడ్లో ఉందన్నమాట. నాకు బయట బాగా కనిపిస్తుంది కానీ కలర్ వీడియోలో కనిపించట్లేదు. బట్ బ్లౌజ్ మాత్రం అదిరిపోయింది. సో ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ నిండా హెవీ వర్క్ అండి. క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ సూపర్ సూపర్ ఉంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ ఇదిగోండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. ఇది నేను వేసుకున్న డిజైన్లో లాగా ఉంది. యోమికి అన్ని కలిపేస్తున్నాను. ఇది ఒక రకమైన ఆరెంజ్ షేడ్ లాగా ఉంది. ఉండు పెడుతున్నాను ఉండు.
సో మంచి ఒక బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. నేను వేసుకున్న లాంటిదే డిజైన్, డిజైన్ నేను వేసుకున్నదే. సో ఇక్కడ బొమ్మలో మీకు కనిపిస్తుంది కదా డిజైన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. బట్ బ్లౌజ్లు అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చాయండి, చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ ఇది. ఓయ్ సో రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మనకు వచ్చేసి ఒక మంచి నావీ బ్లూ, చాలా బాగుంది, చాలా మంచి ఎలిగెంట్గా ఉందన్నమాట. సూపర్ అండి, అసలు ఇంక మనం చెప్పాల్సిన పని లేదు, అంత బాగున్నాయి sarees అన్నీ కూడాను. సో రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక మంచి పర్పుల్ కలర్, నాకైతే భలే నచ్చేసింది ఇది పర్పుల్. సో ఇంకొక డిజైన్ ఉంది చూపిస్తాను. అన్నీ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం వెంట వెంటనే తీసేసుకోండి, ఓకేనా. సో ఇది కొంచెం మనకి లైట్ షేడ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. జస్ట్ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏదైనా మీకు అంతే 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 ఉంటుంది. అంటే ఇది బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ వస్తుంది అనమాట ఇట్లా. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, చాలా బాగుందండి. అంటే కలర్ అంతా కూడా సెల్ఫ్లో వచ్చేస్తుంది మనకి, చాలా చాలా బాగుంది. ఇవి బయట మీకు చా అంటే వితౌట్ బెల్టే చాలా రేట్ అమ్మారు, బట్ విత్ బెల్ట్ నేను జస్ట్ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. కలర్ చాలా బాగుంది ఇది. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. జస్ట్ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి బార్డర్ చూస్తున్నారు కదా, బార్డర్ ఎలా అవుతుంది, కట్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది ఒక మంచి కనకాంబరం కలర్ అంటారు కదా, సో అది. సో ఇది సూపర్. సో రెండు వేలు free shipping, pink colour, రాణి పింక్ కలర్, చాలా బాగుందండి. ఇదిగోండి టజల్స్ కూడా వచ్చాయి. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ నిండా హెవీ వర్క్. వావ్, ఇది కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ శారీ వచ్చి కొంచెం లైట్ గ్రీన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి హెవీ వచ్చేసింది. సేమ్ మీకు యాజ్ it is కనిపిస్తుందండి. సో ఇది వచ్చేసి ఒక orange colour, bottle green colour blouse అయితే వచ్చింది, చాలా బాగుంది. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. మోడల్స్ అన్నీ ఇవే అండి, చాలా చాలా బాగున్నాయి మోడల్స్ అన్నీ కూడా. సో నచ్చిన వాళ్ళు లేట్ చేయకుండా తీసేసుకోండి, ఓకే. జస్ట్ మీకు రెండు వేలు ఫ్రీ షిప్పింగ్కి ఇంత మంచి sarees ఎవ్వరు ఇవ్వరండి. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వెంట వెంటనే నాకు వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి, ఓకేనా. And one more thing, don't worry, కొంచెం మెసేజ్ పెట్టడం లేట్ అయినా, ఇఫ్ మీరు మనీ సెండ్ చేశాక నేను మెసేజ్ పెట్టడం లేట్ అయినా, సో ఏదైనా కానీ కొంచెం ఓపిక్గా ఉండండి, మీకు మెసేజ్ వస్తుంది. లేకపోతే మీరే రెండు మూడు సార్లు నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా.
చీర బుక్ చేసుకున్న తర్వాత వన్ వీక్ రీచ్ అవ్వకపోతే మీరు నన్ను అడగొచ్చండి. సో ఎక్కడ ఎక్కడ ఫాల్ట్ వచ్చింది ఏంటి అని చెప్పి నేను మీకైతే షేర్ చేస్తాను. ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేస్తానండి. ఒక టూ డేస్కి ట్రాక్ మీకు డిస్పాచ్ అవుతుంది. సో ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేస్తాను. ట్రాకింగ్ నెంబర్తో మీరు ట్రాక్ చేసుకోవచ్చు మీ చీర ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పి. సో దీంట్లో ఎలాంటి ఫ్రాడ్స్ ఏమీ ఉండవు. సో నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి, ఓకేనా? sarees అంతా కలెక్షన్ అంతా కూడా సూపర్ సూపర్ ఉంది. నాకైతే భలే భలే నచ్చేసింది అనమాట. చీరల కలెక్షన్ అంతా సూపర్ ఉందండి. సో కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాపీ రాఖీ అందరికీ. Bye bye.